హాయ్ హలో అండి, ఇది మంగళవారం సాయంత్రం తీసిన వ్లాగ్ అనమాట. ఇది సాయంత్రం 5 గంటలకు 5, 5:30 మధ్యలో తీసింది. పాలు స్టవ్ మీద అయితే పెట్టేశానండి టీ కాచుకోవడానికి. పాలు కాగిన తర్వాత టీ తాగొచ్చు అని, ఈలోపు చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే చేసుకుందాము అని చెప్పి అనుకున్నాను. ఇక బయటకైతే ఇలా వచ్చానండి బాల్కనీలోకి. మధ్యాహ్నం పూట అయితే నేను వెనక్కి రానండి ఇలాగా, ఎందుకంటే బాగా ఎండ కొడుతుంది, ఎండాకాలం కదా, అందుకని రాను. ఇలా సాయంత్రం కొంచెం చల్లబడిన తర్వాత వస్తే చక్కగా గాలి వస్తూ ఉంటుంది. బయట ఇలాగా కనపడుతూ ఉంటుందండి. పెద్దగా అయితే ఏమీ కనపడదు, ఈ ఖాళీ స్థలాలు, చెట్లు, పుట్టలు ఇవి తప్పించి ఏమి కనపడవండి. దూరంగా గుట్ట మీద అయితే మా శివయ్య రామయ్య కనపడుతూ ఉంటారు. మొన్ననే రాముల వారి కళ్యాణం అయింది కదా, కళ్యాణోత్సవాలు అయితే జరుగుతున్నాయండి. ఇంకొంచెం సేపు అయితే పాటలు అవి అన్ని కార్యక్రమాలు అవన్నీ వినపడుతూ ఉంటాయి మైకుల్లో. చెట్లకు నీళ్లు పోయాలేమో అని చూశానండి, అక్కర్లేదు, పొద్దున పోసాను, అందుకని ఆ పెద్దగా అవసరం లేదు. అవేం మొహం బాగానే ఉన్నాయండి. సరే అవసరమైతే పోద్దాం అనుకున్నాను. ఉన్నవి 4 చెట్లే అయినా చాలా జాగ్రత్తగా చూసుకుంటానండి. ఆ మొక్కల్ని అయితే జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాను, అదో సంతోషం కదా. సరేనని మొక్కలు చూసేసిన తర్వాత ఇంకా చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే చూసుకోవచ్చు. రోజువారీ అయితే బట్టలు ఆరేసిన రోజు అయితే బట్టలు అవి మడిచి పెట్టుకోవడం ఇలాంటి పనులన్నీ చేసుకుంటాం కదా. అలానే వాకిలు ఊడ్చుకోవడం, ఇల్లు మళ్ళీ ఊడ్చుకోవడం ఇవన్నీ చేస్తాము. ఇదిగోండి దేవుడి గది ఇది. ఈరోజు పొద్దున్న ఈ మీషోలో ఇవి ఆర్డర్ పెట్టి తెప్పించానండి. ఈ ముగ్గు సైడ్ బార్డర్స్ ఇవన్నీ, ఆ ముగ్గు అవి అంటించాను. ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చాయి. మళ్ళీ ఇంకో ట్రిప్ కూడా ఇంకోసారి కూడా మళ్ళీ ఆర్డర్ పెట్టానండి, ఎందుకంటే తెప్పించినవి సరిపోలేదు, అందుకని మళ్ళీ ఆర్డర్ పెట్టాను. చాలా చాలా బాగున్నాయి. కర్టెన్లు అవి పక్కకు తీసి పెట్టానండి. పొద్దున మధ్యాహ్నం అంతా కర్టెన్లు వేసేసి తలుపులు వేసేస్తాను, ఎందుకంటే ఎండ బాగా కొడుతుంది, సెగ వస్తుంది ఇంట్లోకి అని. సాయంత్రం అయిపోయింది కదా, కర్టెన్లు అవన్నీ తీసి పక్కకు తీసి తలుపులన్నీ తీసి పెట్టేస్తానన్నమాట. ఇదిగోండి ఆ స్ట్రిప్లు ఇవన్నీ కూడా పెట్టాను చూడండి. ఇక్కడ కూడా వాకిట్లో అతికిచ్చాను. చాలా బాగున్నాయండి. ఎంత బాగున్నాయంటే అసలు నా దగ్గర లింక్ ఉంటే మీకు పెడతానండి. మీరు మీషోలోకి వెళ్ళి సైడ్ బార్డర్స్ అని చెప్పి రంగోలీ సైడ్ బార్డర్స్ అని కనుక పెడితే వచ్చేస్తాయి. చాలా బాగుంది చూడండి. తర్వాత రేపటి కూర కోసం దొండకాయలు కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకుంటే ఏదో ఒక టైం చూసుకుని వాటిని కట్ చేసి పెట్టుకోవచ్చు కదా, అందుకని అవి కూడా కడిగి పెట్టుకున్నానండి. రేపు దొండకాయ కూర అనుకుంటున్నాను. వీటిని ఎలా చేయాలి, ఫ్రై చేయాలా లేకపోతే కాయ కాయ కింద దొండకాయ కింద ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది, అలాగన్నా ట్రై చేస్తాను. ఈలోపు అయితే పాలు పొంగిపోయాయండి. పాలు అయితే కాగిపోయాయి. కాగిన పాలను టీ పెట్టుకుని తాగేద్దాము అని టీ పెట్టుకున్నాను. టీ నా ఒక్కదానికి అంటే కొంచెం బోర్ కొడుతుందండి టీ తాగడానికి, అయినా తప్పదు కదా. ఒక్కోసారి తాగడం మానేస్తాను, ఒక్కదానికి ఏంటిలే టీ పెట్టుకు తాగడం అని. కానీ ఒక్కోసారి అయితే అనుకుంటాను, అలా మానేస్తే ఎలాగా ఒక్కోసారి తాగాలనిపిస్తుంది. అప్పుడు మాత్రం నా ఒక్కదానికి టీ కాచుకుని తాగుతానండి. అది కూడా ఒంటరిగా ఉంటే తాగాలనిపించదు. అయినా సరే మానేస్తే ఎలాగా, ఒక్కోసారి తలనొప్పి అలాంటివి ఏమన్నా వస్తాయేమో అని భయం కొద్దీ అయితే టీ కాచుకుని తాగుతానండి. అలానే టీ పెట్టుకుని నేనైతే తాగేశాను.
పొద్దున వండినవి ఏమన్నా మిగిలితే అవి రాత్రికి తినేస్తామండి. ప్రత్యేకంగా ఏం వండుకోవాల్సిన అవసరం ఉండదు. పొద్దున వండిన పప్పు అవి అయితే ఉన్నాయి కనుక అన్నం వండాలా లేకపోతే ఏదైనా టిఫిన్ చేయాలా అని మా వారిని కనుక్కొని దాని ప్రకారం చేస్తానన్నమాట. సాధారణంగా ఒకవేళ అన్నం తిన్నా కూడా ఎక్కువ తినమండి, కొద్దిగానే తింటాము. పలహారం అయితే పర్వాలేదు. అందుకని ఏంటంటే పెద్దగా సాయంత్రం పూట పెద్దగా పని అయితే ఉండదండి. టిఫినా భోజనమా అన్నది మాత్రం ఆలోచించుకోవాలి. మాకైతే షుగరు అలాంటివి ఏం లేవండి భోజనం చేయొద్దు అని అనుకోవడానికి. ఏదో పలహారం చేస్తే తేలిగ్గా ఉంటుంది అని మాత్రమే చేస్తామన్నమాట. ఒక్కోసారి అన్నం కూడా తినేస్తాము. మీతో కబుర్లు చెప్తూ నేనైతే టీ పెట్టేసుకున్నానండి. నేనైతే టీ తాగేస్తున్నాను, మీరు తాగారా? అలాగే ఇవ్వండి ఈరోజు నా సాయంత్రం కబుర్లు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.